మరో 48 గంటల్లో తులారాశి వారి జాతకుల మీద అతి పెద్ద నింద పడబోతుంది. జ్యోతిష్య రీత్యా ఇది నిజమే అంటున్నారు జ్యోతిష్య పండితులు. బంధాలకు అనుబంధాలకు ఎక్కువ వీరు ప్రాధాన్యత ఇస్తారు. ఒక స్త్రీ బాధ చూసి ఈ రోజు విలవిల్లాడిపోతారు. ఇదంతా గ్రహస్థితి రీత్యా జరగబోతుంది. తెలిస్తే తట్టుకోలేరు. మీ మీద నింద పడ్డం వల్ల మీకు అశుభం కలగబోతుంది. మీ భాగస్వామి వారు కావచ్చు, మాతృమూర్తి కావచ్చు, తోడబుట్టిన వారు కావచ్చు, వారికి కొండంత ధైర్యం అయితే ఇవ్వండి. అండదండగా ఈ రోజు నిలబడండి. వారు చెయ్యని తప్పుకు ఈ యొక్క నిందను మోయబోతున్నారు. ఆ యొక్క నింద నిజం కాదు అని నిరూపించడంలో కూడా మీరు సాయం చేయండి. నిత్యం శివారాధన చేసుకోవడం, పరమశివునికి మీ యొక్క కష్టం వారి కష్టం చెప్పుకోండి, ధ్యానించుకోండి, అంతా మంచి జరుగుతుంది. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.